ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా వర్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటో మనం ఇక విందాం. సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ధనం అలాగే విజయం వీరికి మాత్రమే దక్కుతుంది అని చెప్తున్నారు. అది ఎవరికో, ఎలాంటి లక్షణాలు ఉన్న వారికో. ధనం, విజయం మనకు కూడా రావాలంటే సాయిబాబా గారు చెప్పిన విషయాలను మనం పాటించాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన సాయిబాబా వర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబా గారి బోధనలు నిత్య జీవితంలో ధనం మరియు విజయం గురించి లోతైన అర్థాన్ని అందిస్తాయి. బాబా బోధనల ప్రకారం ధనం అనేది కేవలం వ్యక్తిగతమైన సంపద మాత్రమే కాదు, అది ఒక బాధ్యత కూడా. మనకు వచ్చిన ధనం, సంపద ఎలా ఉపయోగించుకోవాలో తెలియకపోతే అది మనకే ప్రమాదంగా మారుతుంది. ధనాన్ని అహంకారానికి లేదా మాయకు గురి కాకుండా సరైన మార్గంలో వినియోగించగలిగితే అది మనకు ఆనందాన్ని మరియు శాంతిని ఇస్తుంది. మొదటిది, ధనానికి సేవకులవ్వకండి, ధనాన్ని మీ సేవలో పెట్టండి. సాయిబాబా గారు చెప్తున్నారు, ధనం మీకు సేవ చేయాలి, మీరు ధనానికి సేవకులవ్వకండి అని చెప్తున్నారు. ధనం ఒక సాధనం మాత్రమే, దానికి అధిక ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా మనం మన ఆధ్యాత్మిక లక్షణాలని కోల్పోతాము. ధనాన్ని ప్రేమించడం వల్ల మనిషి అసలైన విలువను మర్చిపోతాడు. దానికంటే ధనాన్ని వినియోగించే విధానం ముఖ్యం. ధనాన్ని దుర్వినియోగం చేస్తే అది మన జీవితంలో శాంతిని తీరగొట్టగలదు. కాబట్టి మనం సంపాదించే ధనాన్ని ఇతరుల సంక్షేమానికి ఉపయోగించి ఆధ్యాత్మికంగా ఎదగాలి. రెండవది, శ్రద్ధ మరియు సబూరి విజయానికి మూల స్తంభాలు. సాయిబాబా గారు తరచుగా శ్రద్ధ మరియు సబూరి అనే రెండు మాటలను ఉపదేశించేవారు. శ్రద్ధ అంటే నమ్మకంతో పూర్తి కర్తవ్యపరంగా పనిచేయడం. సబూరి అంటే ఓర్పు మరియు సహనం. విజయానికి శ్రమ, పట్టుదల, నిజాయితీ తప్పనిసరి. శ్రమించకుండా సత్వర విజయాన్ని కోరుకోవడం మోసం చేయడమే. బాబా చెప్పినట్టు నిజాయితీగా ఓర్పుతో కృషి చేస్తే విజయం ఖాయం. మూడవది, ధనం దానం ద్వారా మాత్రమే సార్థకమవుతుంది. సాయిబాబా గారి బోధనల ప్రకారం సంపదను ఎంచుకోవడం ద్వారా మాత్రమే అది నిజమైన విలువను పొందుతుంది.
ఇచ్చిన వానికి ఇంకా ఎక్కువ వస్తుంది అని బాబాగారు చెప్తున్నారు. ధనం కేవలం మనకే కాదు, సమాజానికి ఉపయోగపడాలి. దానం చేసే వ్యక్తులకు సాయిబాబా మరింత ఆశీర్వదిస్తారు. అన్నదానం అనేది అత్యుత్తమైన దానం. కడుపు నిండా తినడానికి అవకాశం లేని వారికి ఆహారం అందించడం మన పెద్ద ధర్మం. నాలుగవది, ధనం ఎంత ఉన్నా అది తాత్కాలికమే. సాయిబాబా మన జీవితంలో సంపదను తాత్కాలికంగా మాత్రమే చూడమని చెప్పారు. మనం సంపాదించే ధనం శాశ్వతం కాదు. ఈ జన్మలో సంపాదించినదంతా ఇక్కడే వదిలిపెట్టాల్సిందే. కానీ ధనాన్ని ఎలా వినియోగించామో దాని ఆధారంగా మన కర్మ నిర్దేశించబడుతుంది. అందుకే ధనాన్ని ధర్మబద్ధంగా సంపాదించాలి మరియు సద్వినియోగం చేయాలి. ఐదవది, సాయిబాబా చెప్తున్నారు, అధిక ఆశాపాశాలు మనిషిని నాశనం చేస్తాయి. ఎక్కువ సంపాదించాలనే ఆకాంక్ష మనకు శాంతిని కలిగించదు. ప్రస్తుత జీవితం తృప్తిగా గడిపితేనే నిజమైన ఆనందాన్ని పొందగలం. కేవలం డబ్బు కోసమే జీవిస్తే నిజమైన సంతోషాన్ని పొందలేరు. సంపద లేనప్పుడు మానవత్వం ఉంటేనే నిజమైన ధనం అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇక ఆరవది ఏమిటంటే, ధనాన్ని ఎలా సంపాదించాలో మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ధనాన్ని శ్రమ మరియు నిజాయితీతో సంపాదించాలి. మోసం చేసి సంపాదించిన ధనం త్వరగా పోతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసే ప్రతి పని ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ధనాన్ని సంపాదించే మార్గంలో నైతికత ఉండాలి. ఏడవది, ధనం రావాలంటే మనలో విశ్వాసం ఉండాలి. మనం మన ప్రయత్నం చేయాలి. మిగతాదంతా సాయిబాబా బాధ్యత. విశ్వాసం మరియు ప్రార్థన మన జీవితాన్ని మార్చగలవు. సాయిబాబా మీద నమ్మకంతో ఉండడం ద్వారా మనకు అవసరమైనది తప్పక లభిస్తుంది. ఎనిమిదవది, ధనం ఉన్నా దాన్ని దుర్వినియోగం చేయకూడదు. అనవసరంగా ఖర్చు చేయడం ధనాన్ని త్వరగా నాశనం చేస్తుంది. ధనాన్ని దుర్వినియోగం చేసినప్పుడు అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. సరైన అవసరాలకు మాత్రమే ధనం ఉపయోగించాలి. తొమ్మిదవది, ధనాన్ని అహంకారానికి ఉపయోగించకండి. ధనాన్ని అహంకారంగా కాకుండా వినయంగా ఉపయోగించాలి. ధనాన్ని ఇతరులపై ఆధిపత్యం చూపడానికి ఉపయోగించడం చాలా పాపం. ధనం ఎవరికీ శాశ్వతం కాదు. దాన్ని వినయంగా వాడుకోవాలి. ఇక పదవది ఏమని చెప్తున్నారంటే సాయిబాబా గారు, ధనం పోయినా భయపడకండి. ధనం పోయినప్పుడు నిజమైన ధైర్యం పెరుగుతుంది అని సాయిబాబా గారు చెప్పారు. ధనాన్ని కోల్పోయినప్పుడు కూడా మనం మనోస్థైర్యాన్ని కోల్పోకూడదు. దేవుడు మన ప్రయత్నాన్ని గుర్తించి తిరిగి ఆశీర్వదిస్తాడు అని సాయిబాబా గారు ఇలా మనతో 10 ముఖ్యమైన విషయాలు ధనాన్ని, విజయాన్ని పొందడానికి సాయిబాబా గారు చెప్పారు.
సాయిబాబా గారు చెప్పిన ఈ 10 ముఖ్యమైన విషయాలను మీరు పాటిస్తే తప్పకుండా ధనం అలాగే విజయం ఎల్లప్పటికీ మీతోనే ఉంటాయి. సాయిబాబా గారు చెప్పినట్టు ధనం మనకు సేవ చేయాలి, మనం ధనానికి సేవ చేయకూడదు. నిజాయితీతో సంపాదించిన ధనం మాత్రమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. ధనం మరియు విజయాన్ని సరైన మార్గంలో సాధించి ఇతరులతో పంచుకోవాలి. సాయిబాబా మీద నమ్మకం ఉండి ధర్మబద్ధంగా జీవిస్తే మనం సంపూర్ణమైన విజయాన్ని పొందగలం. మీరందరూ కూడా ఈ 10 విషయాలను పాటించి ధనాన్ని అలాగే విజయాన్ని మీ సొంతం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.